ఇప్పుడు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఈ Yoni Pooja, అలాగే తాంత్రిక పూజ, అలాగే కౌలాచార పూజ, అలాగే వాంత్రిక మీరు చెప్పారు కదా వామాచార పూజ అని చెప్పేసి, ఇవన్నీ మనకి పురాణాల నుంచే ఉన్నాయా లేదంటే మధ్యలో వచ్చినాయి అంటారా?
పురాణాల్లో ఇలాంటి చెత్త అంతా ఉండదు, వేదాలలో ఉండదు. వీళ్ళు మధ్యలో మంత్రగాళ్ళు ఇన్కార్పొరేట్ చేస్తారన్నమాట.
అంటే ఈ పూజలు చేయడం వల్ల వచ్చే బెనిఫిట్స్ అంటే, ఎందుకంటే ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంటంటే గురుగారు, ఒక పూజ చేసామంటే ఆ ఇల్లు సుఖంగా ఉండాలని కానీ, లేదంటే ప్రశాంతంగా ఉండాలి కానీ, ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అని చెప్పేసి మనం ఇంట్లో పూజ చేసి దేవుణ్ణి ఆరాధిస్తాం. కానీ ఈ పూజలు చేయడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
వీటిని పూజ అంటే పూజ అయితే కదా, వీటిని పూజ అంటే పూజ అని చెప్తున్నారు.
అదే, కానీ అందరూ వీటిలో పూజలా పెట్టేసుకున్నారు కదా.
పూజ అంటే గౌరవించడం, మదర్ ఫాదర్
పూజ అంటే అదొక గౌరవం ఉంటుంది.
ఆదిశంకర్లు చెప్పిన దాన్ని గౌరవించడం. ఇదేమిటి వీళ్ళ స్వార్థ దానికి వీళ్ళ పేర్లు పెడుతున్నారు.
అవును.
వీళ్ళకి కొత్తగా శక్తులు రావడం కాదు, ఉన్న కాపురాలు పోతాయి. భర్తలు భార్యలను వదిలేస్తారు, తల్లిదండ్రులు పిల్లల్ని తంతారు. ఇలాంటి వాళ్ళ దగ్గర స్నేహం చేస్తే ముందు వాళ్ళ అస్తవ్యస్తం, కుటుంబ వ్యవస్థ అస్తవ్యస్తం అవుతుంది ఇలాంటి పూజల వల్ల. సో వీళ్ళు కంపల్సరీ మధ్యలో ఉన్నటువంటి కొంతమంది స్వార్థపరులు ఏం చేస్తారంటే మంత్రశక్తి అనేటటువంటి ఒక పేర్లతో, మంత్రశాస్త్రం అనే ఒక పేర్లతో వాళ్ళు రాస్తారు. ఇప్పుడు ఎలాగైతే ఋషులు మంచోళ్ళు ఉన్నారో అప్పుడు కూడా ఋషుల పేర్లతో డూప్లికేట్లు ఉంటారనమాట. శ్రీకృష్ణుడు ఉన్నాడు, శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నప్పుడు కాశీరాజు ఫ్రెండ్ అయినటువంటి పౌండరీక కృష్ణుడు అని ఉండేవాడు.
ఓకే.
వాడు కూడా నేనే కృష్ణుడిని అని, డూప్లికేట్ కృష్ణుడిని అని చెప్పేసి ఈ ఒరిజినల్ కృష్ణుడిని సుదర్శనాస్త్రాలను వాటిని వదిలేమనేవాడు. అలా డూప్లికేట్ మంత్రగాళ్ళు అప్పుడు కూడా ఉన్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇలాంటివి పెట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి చేశారు తప్ప ఇలాంటి పూజలు ఉండవు. ఇదంతా ట్రాష్, వీళ్ళకి ఎవరికి రాదు కూడా చేయడం. కమాన్, నేను ఛాలెంజ్ విసురుతున్నాను వీళ్ళందరికీ కూడా, ఎవరికైనా చేస్తే ఒక పని చేయడానికి కోసం నువ్వు కౌలాచారమే చేస్తావో వామాచారమే చేస్తావో, ఒక బంగ్లాదేశ్లో ఇప్పుడు హిందూస్ మీద ఊచకోత జరుగుతుంది, అవి స్టాప్ చేయడానికి వీళ్ళకి రారు, ఇలాంటివి రావు. ఒక ఐఏఎస్ వాళ్ళ పిల్లల్నే ఐఏఎస్ ఆఫీసర్స్ చేయొచ్చు కదా, రాదు. వాళ్ళు ధనం సంపాదించుకోవచ్చు కదా ధర్మంగా, ఇవేమి రావు వీళ్ళకి, చదువు సంధ్యలు ఉండవు. ఇప్పుడు ఈ చెప్పినటువంటి వాళ్ళంతా ఇంటర్మీడియట్ ఫెయిల్ గాళ్ళు, ఆ తర్వాత మోసగాళ్ళు, ఈ సిస్టమ్ మీద గౌరవం లేనటువంటి వాళ్ళు, ఒక పోలీస్ వ్యవస్థ, ఒక ఐపీఎస్ ఆఫీసర్ వీళ్ళ కనుక రంగంలో దిగితే వీళ్ళంతా నోరు మూసుకుంటారు. వాళ్ళు కేర్ చేయక ఇలాంటివన్నీ వస్తున్నాయి అన్నమాట.
నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, మనకి శంకరాచార్యులు వారు మనకి ప్రసాదం ఇస్తారు పూజ చేసి, అంటే దక్షిణాచార ప్రసాదం మనకు వస్తుంది.
అవును, దక్షిణాచార పద్ధతి ఇచ్చారు. అవును అవును అవును.
అంటే ఆ పూజ కన్నా ఈ పూజలో నుంచి వచ్చే శక్తి ఎక్కువ ఉంటుందంటారా?
అసలు వీటి నుంచి శక్తి వస్తే కదా, వాళ్ళ పెళ్ళాలతో వాళ్ళు కలుస్తున్నారుగా, వాళ్ళ పెళ్ళాలు కోటీశ్వర్లు అయ్యారా?
ఇప్పుడు వీళ్ళ కౌలాచారం పూజ చేసేస్తాం మేము, వామాచారం చేసేస్తాం అంటున్నారు.
అవును.
వీళ్ళంతా చెప్పేవాళ్ళంతా అడుక్కునే వాళ్ళే. వీళ్ళకి వెళ్ళి చూస్తే వీళ్ళకి ఒకడికి డబ్బులు ఉండవు, వీళ్ళకి ఒకడికి తినడానికి తిండి ఉండదు. మరి వాళ్ళ పిల్లలతో రోజు చేస్తున్నారు కదా, వీళ్ళ శక్తులు వాళ్ళ పిల్లలకి వచ్చేసి వీళ్ళ కోటీశ్వర్లు అయిపోయి వీళ్ళ పెద్ద విమానాల్లో తిరగాలిగా, లేదు కదా.
అవును.
ఇక్కడే కామన్ సెన్స్ లాజిక్ అర్థమవుతుంది.
అవును.
అసలు శక్తులు రావడం అనేటటువంటిది, శక్తులు ఎందుకు వస్తాయి అసలు? దేనికి దేనితోనూ శక్తులు రావు. ఇప్పుడు మనము మామూలుగా దక్షిణాచార పద్ధతి క్షేమకరమైనటువంటిది, సంఘానికి ఎలాంటి పూజ చేయాలో ఆ జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు సాక్షాత్ పరమశివుడు ఆయన అవతారంలో వచ్చారు మనకు చెప్పడానికి.
ఓకే.
రామానుజాచార్యులుగా, శంకరాచార్యులుగా, మధ్వాచార్యులుగా వీళ్ళు వచ్చారు. వీళ్ళు ఏం చెప్పారు? ఎంతసేపు కూడా సమాజ క్షేమం చూస్తారు, క్షేమకరమైన పూజలు అందించారు. దానికి ఏం చెప్పారు? కర్మ సిద్ధాంతం పనిచేస్తుంది. కర్మ సిద్ధాంతం ప్రకారం నువ్వు పూర్వజన్మలో మంచి పనులు చేస్తే నీకు ఇప్పుడు డబ్బో సంపదో ఏదో ఇది వస్తుంది, సుఖం వస్తుంది. అది లేకపోతే చెడు కర్మలు చేస్తే పూర్వజన్మలో ఇగో ఇలాంటి వాళ్ళంతా కూడా దుఃఖాలు వస్తాయి నెక్స్ట్ జన్మలో అని శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా చెప్పాడు. కాబట్టి ఏ పూజ చేసినా దక్షిణాచార పద్ధతుల్లో చేసినా కలియుగంలో శక్తులు వచ్చేయడము ఇవేం లేవు. అయితే చేయమని మరి రావణ బ్రహ్మ ఉన్నాడు కదా, రావణ బ్రహ్మ ఎలా అంటే వచ్చేస్తుంది, రాముడు ఎలా అంటే వచ్చేస్తుంది, చేయమని వీళ్ళని.
అవును.
వీళ్ళకి ఏం రాదు. అప్పుడు కూడా మనుషులే, ఇప్పుడు మనుషులే. అప్పుడు మనం రావణ బ్రహ్మ వీళ్ళ కాలంలో పుష్పక విమానంలో తిరిగేవారు. ఈ కాలంలో దీన్ని ఏరోప్లేన్ అంటున్నాం. అంటే మనిషి టెక్నాలజీ ఒకటే. మనుషులు మామూలుగా ఇప్పుడు మనం ఎలా ఉన్నామో అప్పుడు వాళ్ళకి కష్టాలు ఉన్నాయి, రాముడికి కృష్ణుడికి మనకి ఉన్నాయి. మంచి పనులు చేసేవాళ్ళు అప్పుడు ఉన్నారు, చెడ్డ పనులు చేసే రావణుడు లాంటి వాళ్ళు ఉన్నారు. సో ఏ పూజ వల్ల కూడా శక్తులు రావు. అందుకే హేతువాదులు కరెక్ట్గా చెప్తారు. మనకి ఏంటంటే ఆ టెన్షన్ని మనోధైర్యము, అమ్మ నా వెనక భవానీ ఉంది అన్న ఒక ధైర్యం, ఒక ఉంగరం పెట్టుకుంటాం. అమ్మ దీనివల్ల నేను చాలా డిప్రెషన్ అయిపోతున్నాను, నాకు మార్కులు రావట్లేదు, ఈ ఉంగరం పెట్టుకుంటే నా అప్పులు తీరిపోతే నాకు మార్కులు వస్తాయన్న ధైర్యంతోనే ఈ రాళ్ళని ధరిస్తాం.
అవును.
ఒక రుద్రాక్ష వేసుకుంటాం, అమ్మ కొంచెం మనకి స్పిరిచువల్ పవర్ వెనకాల ఉన్నారు, పాజిటివ్ వైబ్రేషన్స్, ధైర్యం తెచ్చుకుంటాం.
బాడీ పాజిటివ్ వచ్చింది. పాజిటివ్ ఎనర్జీ వచ్చింది.
This is what exactly Swami Vivekananda చెప్పాడు, దయానంద సరస్వతి చెప్పాడు, ఆధ్యాత్మికవేత్తలు అందరూ చెప్పారు.
ఓకే.
కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? పూజలు చేస్తే వాళ్ళ శక్తులు వస్తే రమ్మని. మరి ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు దక్షిణాచారంలోనే పూజలు చేస్తున్నారు అనుకుందాం, పోనీ వాళ్ళైనా శక్తులుగా
అంటే నాకు వచ్చిన డౌట్ ఏంటంటే గురువు గారు, ఇప్పుడు అందరూ ఏంటంటే కామాఖ్యదేవి అమ్మవారు మనకి శక్తిపీఠాలు అది ఒకటి కాబట్టి సో అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటారు, అమ్మవారి పూజ చేస్తారు, అంతా మనకి బాగానే ఉంది, ఓకే.
గుడ్.
కానీ ఏంటంటే కామాఖ్యదేవి అమ్మవారి పేరు చెప్పి చాలా మంది ఏంటి అంటే Yoni Pooja చేస్తున్నారు.
మిస్యూజ్ అంటే వీళ్ళు బాగుపడడం కోసం
సో ఇట్లాంటి పూజలు అన్నీ చేస్తున్నారు కాబట్టి ఎందుకు ఇట్లాంటి పూజలు చేయడం వల్ల వచ్చిన లాభం ఏంటి, అసలు ఏమొస్తుంది ఇట్లాంటి పూజ చేయడం వల్ల?
గ్రాటిఫికేషన్ ఆఫ్ సెన్సెస్. ఓ డైరెక్ట్గా ఒక
అంటే పూజ చేసే వారికి కాదు, చేయించుకున్న వారికి.
చేయించుకున్న వాళ్ళకి ఏం రాదు, వాళ్ళు మోసపోతారు.
మరి ఎందుకు పూజలు చేయడం అంటారు?
ఎందుకంటే వీళ్ళు చెప్తున్నారు కదా ఏదో వస్తుందని, పాపం ఈ పిచ్చోళ్ళు వెళ్తున్నారు అంతే.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు నేను చేస్తాను, నిన్ను వృద్ధి చేస్తాను, నువ్వు కష్టాల్లో ఉన్నావు, నేను డెవలప్ చేస్తాను అంటే పాపం ఆశపడతారు కదా, వెళ్తారు. వీళ్ళకి వస్తే ఇప్పుడు ఒక వీడియో ఉంది యూట్యూబ్లో, ఒక లేడీయే అమ్మాయి ప్రైవేట్ పార్ట్స్ అన్నింటిని ముట్టుకుంటూ కామాఖ్యాదేవి దగ్గర ఫోటో యూట్యూబ్లో ఉంది, సెర్చ్ చేస్తే Yoni Pooja అని కొడితే వచ్చేస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో లేడీయే లేడీని ముట్టుకుంటుంది అక్కడ పిచ్చి పిచ్చి వీడియోలు అలాంటివన్నీ కూడా.
ఓకే.
కామాఖ్యాదేవి అంటే శక్తిపీఠము. అమ్మవారు కామాఖ్య అని కాదు, మనకు 18 శక్తిపీఠాలు ఉన్నాయి. 18 శక్తిపీఠాలు అమ్మవారు మనల్ని తిండి పెడుతుంది, రక్షిస్తుంది, మన ఆయుర్దాయాన్ని పెంచుతుంది. అమ్మవారు ఏం చెయ్యాలో మానవుడికి అది చేస్తుంది. అంతకు శృతికి మించి నాకు 10 బిల్డింగ్లు కావాలా, 10 కార్లు కావాలంటే ఏ కామాఖ్యాదేవి ఇవ్వదు, ఏ అమ్మవారు ఇవ్వదు.
అవును.
వీళ్ళు కల్పిస్తారు.
మనం కష్టపడితే మనకు అమ్మవారు ఇస్తారు అంతే.
కర్మ సిద్ధాంతాన్ని బట్టి నీకు ఎంత రావాలో అంతే ఇస్తుంది. కొత్తగా నువ్వు పూజలు చేసి కాకపట్టేస్తే అమ్మవారు ఏమీ పిచ్చిది కాదు ఇచ్చేయడానికి. కాబట్టి వీళ్ళు ఏదో ఒకటి పేరు చెప్పాలి కదా. ఉన్న శక్తిపీఠాలలో అమ్మవారి యోని భాగం కాబట్టి పడింది కాబట్టి ఇక్కడ మేకలను బలిస్తారు, బర్డ్స్ సాక్రిఫైస్ చేస్తారు, యానిమల్స్ని సాక్రిఫైస్ చేస్తారు, బలులు ఇస్తారని ఒక టాపిక్ కింద తీసుకొచ్చి దాన్ని హైప్ క్రియేట్ చేసి దానికి వెళితే మీకు ఇది వస్తుందని ఆ అమ్మవారిని అడ్డం పెట్టుకుని చేసే అరాచకాలే వీళ్ళు.
ఓకే.
అంతే తప్ప వీళ్ళకి అసలు పూజలు రావు. వీళ్ళకి కరెక్ట్గా మంత్రపుష్పం చెప్పడమే రాదు వీళ్ళకి.
ఓకే. నా అసలు ఇంత అంటే యోని పూజలో వచ్చేసి, తాంత్రిక పూజలో వచ్చేసి, వామాచారం, మీరు ఇందాక చెప్పారు కౌలాచారం అని చెప్పేసి, ఈ 4 పూజలో ఎంత ఉందని చెప్పేసి అసలు తెలియదు చాలా మందికి.
అవును. అవును.
ఏంటంటే ఇప్పుడు ఈ 4 పూజలు అందరికీ తెలిసింది ఏంటంటే కామాఖ్య అమ్మవారి పూజ, కామాఖ్య అమ్మవారి పూజ అంటే అమ్మవారి పూజ అని నమ్మి వెళ్తున్నారు చాలా మంది చెప్పాలి అంటే.
ఎస్ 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 అమ్మవారు జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఏం చెప్పారు?
అవును.
పసుపు వేయి, కుంకుమ వేయి, గంధం వేయి, పుష్పాలు వేయి, నైవేద్యం ఏదో ఒకటి నీకు పాయసాన్నము ఏదో ఒకటి పెట్టుకో, పత్రం పుష్పం ఫలం తోయం. శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా చెప్పాడు.
అవును. అవును.
ఆకు పెట్టు, పువ్వు పెట్టు, పండు పెట్టు చాలు, లేకపోతే గ్లాసు నీళ్ళు పెట్టు, ఇదే ప్రసాదం. లేదా నీ ఇంట్లో వండుకునేటటువంటి ఏ పదార్థాన్నైనా అమ్మవారికి సమర్పించు. అంతేగాని నువ్వు నాన్ వెజిటేరియన్ పెట్టు, మేకలను కొయ్యి, బర్డ్లను కొయ్యి, మందు పెట్టు అని నీకు అప్పుడు స్పెషల్ శక్తులు ఇస్తాను అని ఎక్కడన్నా ఉందా?
మరి పూజలో ఇవెందుకు పెడతారు గురువు గారు? అంటే అంటే మీరు చెప్పారు కామాచార్య పూజలో వచ్చేసి కోమాచార్య పూజ సంథింగ్ ఏదో చెప్పారు కదా.
అవును.
సో ఆ పూజలో వచ్చేసి ఏంటంటే మందు, చేపలు ఇవి ఎందుకు వేస్తారు?
ఇవి వీళ్ళ పెట్టేస్తున్నారు. ఆ కామాఖ్యాదేవి ఎవరు వీళ్ళు మళ్ళీ ఇంకో కొత్త స్లోగన్ చెప్తారు. రోమ్ లాగా ఉండాలంటే రోమ్ నగరంలో రోమ్ లాగా ఉండాలి, హైదరాబాద్లో ఉండాలంటే మనం తెలంగాణ అబ్బాయి లాగా ఉండాలి. ఆంధ్ర వాడు వచ్చాడు అనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఒక నార్త్ ఇండియన్ మనం ఢిల్లీ వెళ్తే ఢిల్లీ వాళ్ళలాగా బిహేవ్ చేయాలా, అక్కడ రొట్లు గిట్లు తినాలా.
ఓకే.
ఇక్కడ మనం హైదరాబాద్లో వస్తే బిర్యానీ తినాలా, అంతేగాని ఇక్కడ రొట్టెలు అడిగితే ఇక్కడ దొరకవు అన్న ఉద్దేశంతో చెప్తున్నారు. Rome should be like a Rome in the Rome city అన్నాడు. బాగానే ఉంది. అంటే అక్కడ మటన్ చికెన్ నీకు ఇష్టమైతే తిను, అంతేగాని ఆ గుళ్ళో అక్కడ చదువు సంధ్యలు లేనటువంటి ట్రైబల్స్ ఉన్నారు అక్కడ ఆ గుళ్ళో పూజారుల కింద.
ఓకే.
వాళ్ళంతా చుట్టుపక్కల గుడి అది ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. అక్కడ ట్రైబల్స్ పాపం వాళ్ళ తాతలు కోస్తారు, మేకను కోస్తారు, కోళ్ళని కోస్తారు. ఇక్కడ మనకు కూడా కోస్తారు కదా తెలంగాణ ఆంధ్రాలో గ్రామ దేవతలకి. అలా కోస్తే వీళ్ళు ఏమనుకుంటారు, అది వాళ్ళ నాన్న చేశాడు కాబట్టి కొడుకు, కొడుకు చేశాడు కాబట్టి మనవడు, అలా వస్తుంది. ఇప్పుడు ఎడ్యుకేషన్ పెరిగింది కాబట్టి ఇవన్నీ తగ్గిపోతున్నాయి.
అయితే బర్డ్స్, యానిమల్ సాక్రిఫైస్ చేస్తే సుప్రీం కోర్టులో కేసు జరుగుతోంది ఇప్పుడు. అక్కడ స్టేట్ గవర్నమెంట్ హైకోర్టులో కూడా జరుగుతోంది. ఇప్పుడు అక్కడే కాదు, ఈ బలులన్నీ ఆపాలని ఇవన్నీ కదా, అక్కడే కాదు, మన బెజవాడ కనకదుర్గమ్మ గుడిలో కూడా మేకల్ని కోళ్ళని కోసేవారు. ఇప్పుడు కోస్తున్నారా? లేదు. యాదగిరి గుట్టలో కింద మేకల్ని వాటిని కోసేవారు. ఇప్పుడు కోస్తున్నారా? లేదు. కింద కోసుకుంటారు అనఫీషియల్ గా. ఇవన్నీ అనఫీషియల్. మైసూరులో చాముండేశ్వరి మాత, లేకపోతే శ్రీశైలంలో దున్నపోతుల్ని వేసేవారు. అవన్నీ అనఫీషియల్. సో అనఫీషియల్ని దొంగతనంగా చేస్తారు. ఇప్పుడు అది జరుగుతున్నది అనఫీషియల్. రేపు రాబోయేటటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఇవన్నీ రద్దు అయిపోతాయి, అబాలిష్ అయిపోతాయి. ఇలాంటివన్నీ కూడా బలులు గిల్లులు ఏమి ఉండవు. కాబట్టి దానికి అసలే బలులతోనే పెద్ద ప్రాబ్లం ఉందిరా అంటే వీళ్ళు మళ్ళీ తాంత్రిక సెక్స్లు తీసుకొస్తున్నారు, యోని పూజలని కొత్త కాన్సెప్ట్లు తీసుకొచ్చి సమాజాన్ని భ్రష్టు పట్టేస్తున్న చీడ పురుగులు అనమాట వీళ్ళు. కాబట్టి ఇవి తర్వాత ఈ కుంకాలు వేస్తే ఏమన్నా శక్తులు వస్తే, ఈ మాంసాలు మటన్లు సెక్స్లు చేస్తే శక్తి ఎక్కువ వస్తుందా అంటే దానికి శక్తి రాదు, దేనికి శక్తి రాదు. పోనీ దానికంటే ఏమైనా ఎక్కువ శక్తి వస్తుందని వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు కదా, అలాంటిది ఏమీ రాదు. అమ్మవారు పూజ కనుక, స్వామివారు పూజ కనుక చేసుకుంటే మనకు ఆత్మవిశ్వాసం కలుగుతుంది, ధైర్యం వస్తుంది, అంతే, భగవంతుడి యొక్క అనుగ్రహం వస్తుంది. ఇలాంటి వాటి వల్ల చేస్తే, ఈ తాంత్రిక సెక్సులు, ఈ మేకల కోళ్ళను చేయడం వల్ల ఏమొస్తుందంటే అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు. అని చరిత్రను కనుక నువ్వు తీసుకో, ఎవరినైతే ఇలాంటివన్నీ ప్రచారం చేశారో ఒక పేరు, ఒక టెంపరీగా ఒక 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు పేరు వస్తుంది, ఎవరు పట్టించుకోలేదు కాబట్టి. తర్వాత ఎవడికో మండుతుంది, వాడు కేసు పెడతాడు, తర్వాత డౌన్ ఫాల్ స్టార్ట్, జైల్లో పడేస్తారు.
ఖచ్చితంగా.
ఇప్పుడు అదే జరుగుతోంది ఇప్పుడు ట్రెండ్.
అవును.
ఇప్పుడు దాకా రెచ్చిపోయి యూట్యూబ్లో Yoni Pooja, తంత్ర పూజ ఇవన్నీ యానిమల్, వీళ్ళకి తెలియని విషయం ఏంటో తెలుసా? యానిమల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఒకటి చెన్నైలో వర్క్ చేస్తుంది. అది యానిమల్ ఇప్పుడు అమలాగా పెట్టినటువంటి బ్లూ క్రాస్ సొసైటీ, అక్కడ మమతా మేనకా గాంధీ నడుపుతున్నటువంటి అవన్నీ కూడా యానిమల్ వెల్ఫేర్ సొసైటీస్ అన్నీ కూడా మానవ సొసైటీలు.
అవునవును.
కానీ వాళ్ళని గవర్న్ చేసేటటువంటి గవర్నమెంట్ బాడీ ఉంటుంది. ఇలా మేకను కోస్తూ అలా ఒక వీడియో పెడితే వీళ్ళని తీసుకెళ్ళి ఇమీడియట్ లోనేసేయచ్చు. ఆ డిపార్ట్మెంట్ పట్టించుకోక వీళ్ళు పెడుతున్నారు, ఇది నిజమని వీళ్ళు మురిసిపోతున్నారు.
ఓకే. <chuckles> ఓకే. ఓకే.
అలాగే ఈ పదాలు మోనోపలీస్ రెస్ట్రిక్టివ్ ట్రేడ్ ప్రాక్టీషనర్ అని ఉంటుంది, కమిషన్ అని ఉంటుంది. ఈ కమిషన్ ప్రకారం నేను నా దగ్గర చదివినటువంటి స్టూడెంట్కి ఎంబీబీఎస్ సీట్ గ్యారంటీ అంటే చాలు, తీసుకెళ్ళి వాడిని లోనేసేయచ్చు. అంటే మా స్పీచ్ ఉంది కదా, నోరు ఉంది కదా అని వీళ్ళంతా మాట్లాడుతున్నారు కదా, ఇవన్నీ కూడా 100 కేసులు పెట్టేయచ్చు ఇలాంటి వాళ్ళందరి మీద. కాకపోతే డిపార్ట్మెంట్ ఇంకా టైం కోసం వెయిట్ చేస్తుంది, కరెక్ట్గా వల వేసి పడుతుంది అనమాట. ఆ విషయం వీళ్ళకి తెలియదు.
Okay. Okay.
అందుకని వీళ్ళు ఏంటి, సరదా కదా యూట్యూబ్లో చెప్పడం అంటే, వీళ్ళు ఏదో సరదాగా చెప్పేస్తున్నారు, జనం కూడా సరదాగా ఎంటర్టైన్ చేస్తూ చూస్తున్నారు. మొట్టమొదటి తప్పు జనాలదనమాట.
Okay.
ఏమిటంటే ఇలాంటి చీడ పురుగులు పెట్టే వీడియోస్ వాళ్ళు చూడకూడదు.
Okay.
అప్పుడు ఏమవుతుంది, అలాంటి ప్రచారం కావు.
ఎడ్యుకేటివ్ ప్రోగ్రామ్స్ని చూడాలా, 10 మందికి పంపించాలా. ఇప్పుడు నిజంగా ఉన్నాయా లేవా అని ఇప్పుడు మనం చేసే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఎడ్యుకేట్ చేస్తున్నావు ఇప్పుడు నువ్వు.
అవును.
ఇలాంటి వాటిని ఇది సమాజ బాధ్యతగా తీసుకుని 100 మందికి 1000 మందికి షేర్ చేసి పంపితే అలాంటి సమాజంలో ఉన్న రుగ్మతలు పోతాయి. అలా చేయకుండా ఉంటే ఏమవుతుంది, అనాగరికత అలా పెరిగిపోయి ఇప్పుడు అక్కడ పంచబలులు అవన్నీ ఇస్తున్నారని మళ్ళీ వీళ్ళకి సపోర్టర్స్ మళ్ళీ మనం మార్చాలని ఎవరికన్నా చెప్తే మీకు తెలుసా అండి పంచబలులు ఇస్తారు అక్కడ, పావురంతో డక్కు బాతుది ఇవి అని వీళ్ళు చెప్తారు. వీళ్ళందరికీ పోనీ ఏమైనా సమస్యలు తీరనీరా అంటే ఒకరికేమో భర్త వదిలేసినోడు, ఇంకొక ఆమెమో ఇద్దరు భర్తలు పెళ్లి చేసుకుంటే అక్కడ డైవర్స్ అయిపోయినోళ్ళు, వీడేమో అప్పుల్లో ఉన్నవాడు, ఒకడేమో ఐపీ పెట్టినోడు, ఈ బ్యాచ్ అంతా ఇంతే అనమాట. ఈ చెప్పే వాళ్ళ క్యారెక్టరు ప్రొఫెషన్స్ మనం కలెక్ట్ చేస్తే నువ్వు చూడు, ఒకడు ఇంటర్మీడియట్ ఫెయిల్ వాడు, ఇంకొకటి నేను బీటెక్ చదివానంటే వాడికి బుద్ధి జ్ఞానం లేదు, అత్యవసర మార్కులు, ఎందుకంటే బీటెక్ మాకు తెలుసు యూనివర్సిటీస్ ఎలా ఉంటాయి ఏంటి అన్నది ఒక ప్రొఫెసర్గా నాకు తెలుసు. సో వీళ్ళంతా కూడా చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఇలాంటివి చెప్తారా? సివిలైజ్డ్గా నువ్వు బీటెక్ చదివి నువ్వు ఇంజనీర్ అయితే నువ్వు ఇంజనీరింగ్ జాబ్ చేసుకుంటావు, ఇలా మోసాలు చేసి ఇలాగ యోని పూజలు జాబ్ చేసుకో మంచి చెప్పొచ్చు, కానీ నువ్వు చెడుకి సమాజానికి చెబుతూ ఈ పూజలు అని చెప్తూ ఇలా చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
కాబట్టి ఇదంతా ట్రాష్ అమ్మా, ఇవన్నీ ఇలాంటి పూజలు ఉండవు.
ఓకే.
చేసే మొనగాళ్ళు వీళ్ళు కాదు, వీళ్ళకి ఏమీ రాదు. ఎవరు కూడా భారతదేశంలో అథెంటిక్గా నేను చెప్తున్నాను, ఎందుకంటే ఎవరో ఒకళ్ళు ఎసర్ట్ చేసి చెప్పాలి కదా, ఇలాంటి చేసేటువంటి వాళ్ళు ఎవరూ లేరు, వీళ్ళకి ఏది రాదు.
అవునవును.
వీళ్ళు కావాల్సింది ఇప్పుడు ఓం నమ శివాయ అని మంత్రం చేస్తాం, దాంతో శక్తి వస్తుంది, ఎందుకు రాదు?
ఓకే. అవును.
అది శివుడిస్తే వస్తుంది. మనం ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటే నేను మహాభక్తుడిని నువ్వు ఎందుకు ఉంటుందంటే ఇప్పుడే అలాగా అమ్మవారు ఏంటంటే వీళ్ళని కరెక్ట్గా ఇచ్చేస్తుంది.
అవును. అవునవునవును.
వీళ్ళందరూ కూడా నెక్స్ట్ జన్మలు ఉండవు వీళ్ళకి.